మనకే ఏ తినటానికి రెడీగా ఉంటాయి. నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, నేను నా 5 సంవత్సరాలు అయ్యిందండి ఇప్పటికి మా వారి చేత ఎరువైతే తెప్పించుకున్నాను. అది పశువులది. ఇది నాకు లక్ ఏంటంటే అండి, అక్కడ ఆవులు గేదెలు ఉన్నాయటండి. కానీ మా వారైతే నాకు ఆవు ఎరువు తెచ్చారు. ఇవాళకి జీవామృతం చేసి 5 రోజులు అయ్యిందండి. మనం అది ఎలాగుందో చూసి దాని గురించి కొన్ని వివరాలు తెలుసుకుని మనం మొక్కలకైతే ఇచ్చేద్దాం. రోజులు అయ్యిందండి వేసి. ఇప్పుడు జీవామృతం ఇద్దామండి. మనం ఇలా వారానికి 2 సార్లు ఇస్తే వేసవికాలం చాలా కూల్గా ఉంటాయండి. ప్రతి మొక్కలకి కూడానండి మనం ఏవో ఒకటి లిక్విడ్లు ఇద్దామండి. ఇలా ఇవ్వకపోతే వేసవి తాపం తీర్చిన వాళ్ళము అవ్వము. చూసారా, ఉదయం వేసిన మట్టి నాకు ఇంకా తేమగానే ఉందండి. ఉదయం నీళ్ళు వేసాను, నాకు చూసారా ఎలాగుందో. అదే మనకి ఇందులో ఏ లిక్విడ్లు లేకపోతే మధ్యాహ్నానికల్లా పొడి పొడిలాడుతూ ఉంటుందండి. అలా ఉన్నది అంటే ఇది తలకాయలు వేలేసేస్తున్నాయండి. మనం ఎంత జాగ్రత్తలు తీసుకుంటే ఈ డాబా మీద వేడి ఎంత ఉంటుంది తెలుసు కదండి. ఏటో అనుకుంటాం కానండి, నేల మీద అంత సులువు కాదండి డాబా మీద మొక్కలు పెంచటం, చాలా కష్టం. ప్రతి ఒక్కరికి సులువు సులువు అంటాం కానండి, ఇలాంటి ఎరువు ఉంటేనండి సులువుగా పెంచుకోవచ్చు. మరింత ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. చూసారా, మీకు జీవామృతాన్ని నేను ఎలా చేశాను మీకు మరి మరోసారి వివరిస్తానండి. ఇక్కడ 1 కేజీ పేడ తీసుకున్నానండి, 10 లీటర్ల నీళ్ళు తీసుకున్నానండి. 1 కేజీ పేడకే 200 గ్రాముల బెల్లం, 200 గ్రాముల శనగపిండి తీసుకున్నానండి. 100 గ్రాములు శనగపిండి, 100 గ్రాములు మన సోడిపిండి తీసుకున్నానండి. రెండు 200 గ్రాములు. ఒక గుప్పెడంత మనం పుట్టమట్టి తీసుకోవచ్చు. లేదు మన ఇంట్లో ఆర్గానిక్ పంటే కాబట్టి మీకు లేకపోతే మన కుండీల్లో మట్టి కూడా వేసుకోవచ్చు. అలా దీన్ని నేను 5 రోజులైతే ఉంచానండి. దీన్ని మనం 15 రోజులు వరకు కూడా ఇది వాడేసుకుంటే మంచిదండి. అందుకే నేను 1 కేజీ పేడ మట్టికి చేసుకున్నాను. ఇది నేను ఇప్పటికండి 3 సంవత్సరాలు అయ్యి ఉంటుందండి మా మొక్కలకి జీవామృతం ఇచ్చి. కానీ వారానికి ఇది ఒకసారి లేదా 15 రోజులకు ఒక్కసారి ఇది ఇచ్చుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. వేసవికాలం ఒట్టి రోజుల్లో ఎలాగున్నా మనం ఒక్కొక్క లిక్విడ్ ఒక్కొక్క సప్పున మన నెలకు ఒకటన్నా ఇస్తే మంచిదండి. నాకైతేనండి నిజంగా ఇది వాడాలి అంటే నాకు 2 నెలలకో 3 నెలలకో వంతు అయితే వస్తుందండి. ఎందుకంటారా, నేను వేసేవి చాలా ఉన్నవి కదండి. ఇవి ఎలా కలపాలో ఎలా వేయాలో తర్వాత చూద్దాము. మీకు ఇంకా లిక్విడ్లు ఉన్నాయి. మా తోటలో నేను ఇదివరకు ఒక బకెట్ పెట్టుకునేదాన్నండి. ఆ బకెట్ దాని పేరు బూస్ట్ అండి. ఇంట్లో అన్నీ కలెక్ట్ చేసుకుని ఒక దాంట్లో వేసుకునేదాన్ని. కానీ ఇప్పుడు మన తోట పెద్దదయింది కాబట్టి చూసారా, ఇంత తోట అయింది కాబట్టి ఇన్ని రకాలైతే మనం కలపవలసి వస్తుంది. ఇదేమోనండి OWDC అండి. దీనికి మూతకి కన్నాలు పెట్టాను చూసారా, ఇది ఎలా ఉందో చూడండి. మనం ఇది కూడానండి 5 రోజులు అయ్యిందండి. ఇది ఇవాళకే 6వ రోజు. మనం మీకు చూసే ఉండొచ్చు అప్పటికి ఇప్పటికి తేడా. చిక్కగా గింజిలాగా ఉందండి. ఇది ఫస్ట్ వేసినప్పుడు పలసగా ఉంది, ఇప్పుడు ఇది గింజిలాగా ఉంది. దీన్ని ఇలా లూజుగా మూత పెట్టుకోవచ్చు. తర్వాత మన ఇంటి కూరగాయల తుక్కు నేను ఫస్ట్ నుంచి తయారు చేసుకున్న ఇదిగోండి, ఇది ఈ కూరగాయల తుక్కు చూసారా ఎలా ఉందో. అన్ని రకాలు ఇందులో ఉన్నాయండి. మనం దీన్ని నేను బూస్టు అని పేరైతే పెట్టుకున్నానండి. చూసారా, ఇదంతా కూడానండి తుక్కండి. తుక్కు కూడా మనం ఏం చేయాలో మీకు ఇప్పుడే ఈ వీడియోలో చెప్తానండి. తర్వాత ఇదేమో OWDC, తర్వాత పేడండి. నాకు చాలామంది వాసన వస్తుంది అంటున్నారండి. అయితే ఇప్పటికి ఇవాళకి ఇది 4 రోజులు అయ్యిందండి. నాకు వాసన అయితే లేదు. 5వ రోజు ఇవాళకే, కానీ వాసన అయితే లేదండి. పేడ వాసన వస్తుందండి. పేడ వాసన అయితే పర్వాలేదు, ఏదో క్షణాన్ని సాయంకాలం అట్లు వేసేసుకుని మనం కిందకైతే వెళ్ళిపోవచ్చు. అయితే ఇది కూడానండి మన చిక్కదనాన్ని బట్టి మొక్కలకైతే ఇచ్చుకోవాలి. మనం ఒక 10 లీటర్లకి 1 లీటర్ అయితే ఇవ్వచ్చని నేను అనుకుంటున్నాను. చాలా చిక్కగా ఉంది. ఇది కూడా అంతేనండి, ఒక 5-6 నీళ్ళకి ఒక డొక్కు వేయొచ్చండి. ఇది మనం ఈ కిచెన్ వేస్ట్ అండి, మన మొక్కలకే ఎలా వేయాలో మీకు చూపిస్తాను. ఇలా ప్రతిదీనండి 4 రకాల లిక్విడ్లు అండి. చూశారు కదా, ఇదేమో OWDC, తర్వాత అదేమో జీవామృతం, ఇది మన ఇంటి బూస్టు, ఇది పేడ OWDC నీళ్ళు. ఇలా మనం వేసవి అంతా కూడా వారానికి ఒకసారి కానీ 2 సార్లు కానీ మనం ఇలా ఇచ్చి ఉదయం సాయంకాలం నీళ్లు వేస్తే ప్రతి మొక్క కూడానండి చాలా హెల్దీగా చాలా తాజాగా ఉంటుందండి. చూసారా, ఎంత సులువుగా మొక్కల్ని మనం పువ్వులు కాయలు కాయించాలి అంటే ఇలాంటివి ఏవో ఒకటి ఇవ్వాలండి.
చూసారా, ఈ ములగ చెట్టు లావు అవలేదు కాడ అంటే ఈ బకెట్ సరిపోలేదండి. నేను పెద్ద డ్రమ్ములోకి మార్చుకోవాలి ములగ చెట్టు. మారుస్తేనే నాకు బాగా పెద్ద బకెట్లో ఉండేదండి. అది పోయింది బకెట్ అని ఇలా మార్చాను నేను. కొంచెం నాశయ్యింది, 10 కాళ్ళే కాసింది. అలానే మన తోటలో వేప చెట్టు మరోసారి చూపించండి అన్నారండి. మీకు ఇప్పుడే చూపిస్తాను. ఇది మలిసింగా కూడా ఉపయోగపడుతుందండి. ఇదిగోనండి 20 లీటర్ల బకెట్. ఇందులో ఈ కుండీ పెట్టడం వలనండి మనకి ఇది ఒక మలిసింగా చక్కగా ఉంటుంది. ఈ వేప చెట్టు పూత అయితే ఇలాగుందండి. ఇక్కడ చూసారా యాపిల్ బీర్ ఉంది, ఇక్కడేమోనండి ములగ చెట్టు ఉందండి. ఇలాంటి పెద్ద కుండీలకండి మనం ఇందులో OWDC వేసి దాసాం కదండి. ఆ కిచెన్ వేస్ట్ని ఇలా చిన్న గొయ్యి తీసుకుని ఇక్కడ వేసి కప్పెట్టేసుకోవాలండి. మనం ఈ తుక్కునండి ఇలా వేసేసుకుని, ఎన్ని ఆకులేనండి, అంత కిచెన్ వేస్ట్ అయితే కాదు, అరటి ఆకులు ఇలా. ఇది చూసారా, నేను ఎప్పుడూ కూడానండి మొదలక మాత్రం వెళ్ళనివ్వకూడదండి. మొదలకి వెళితే మొక్కకి ఇబ్బంది కలుగుతుంది. ఇలా పక్కనే మనం వేసేసుకొని ఇలా మట్టి అయితే సర్దేసుకుందాం. ఇక్కడ ఇలా చేశాను కదండి, మరో వారం పోయాక మరో పక్కన వేసుకుందామండి. చూసారా, ఇంతే. ఇలా ఇంకొక 4 రోజులు పోయాక కూడా మనం ఈ పక్కన వేసుకోవచ్చు, లేదా ఒక వారం రోజుల్లో వేసుకోవచ్చు. ఇది చూసారు కదండి, ఈ కాయలు యాపిల్ బీర్ చెట్టు అండి. దీనికి కూడా ఈ OWDCలో తీసిన తుక్కు ఇవన్నీ కూడా ఎండుటాకులునండి. గోరింటాకు కోసానండి, మనం రుబ్బుదామని నాకు కుదరలేదు, ఆ ఆకు నీటిలో వేసేసా. ఇప్పుడు అదంతా కూడా ఇప్పుడు OWDCలో నానింది కదండి, మనం ఇక్కడ ఇలా ఇచ్చేసాం, అంతేనండి. ఈ నీళ్ళు ఉన్నాయి కదండి, చాలా పవర్ఫుల్ అండి. కొన్ని నీళ్ళు వేసి వేద్దాం. మీకు నేరుగా కప్పెడతాం చూపించాను కదండి. ఇప్పుడు ఈ డబ్బాలోనండి ఒక చెట్టు మొదలనే ఉందండి డబ్బా, అంటే ఒక పాదు మొదలన ఉంది. ఈ పాదు మొదలనున్న ఈ డబ్బాలో మనం ఈ కిచెన్ వేస్ట్ వేసేసామండి. వేసేసి పురుగులు వస్తున్నాయి అంటున్నారు. అయితే మనం ఇప్పుడు పైన కాస్త మట్టి అయితే వేసేద్దామండి. ఇప్పుడు మనం నీళ్లు పోస్తాం కదండి, ఈ పాదుకి వెళ్తుంది. ఇప్పుడు ఈ పాదు బలంగా ఉంటుంది. చాలామంది 2 కాయలు కాసి మాకు పాడైపోతున్నాయండి పాదులు అంటున్నారు. ఇలా అదనంగా ఒక కుండీ పెట్టుకుని ఈ మొక్కకే ఇలా వేస్తే కొన్ని నీళ్లు పోసుకుంటే చక్కగా పోషకాలు అంది ఈ చెట్టు మనకి చాలా రోజుల వరకు కాయటానికి ఉపయోగపడుతుంది.
ఇదిగోనండి, మనం జీవామృతాన్ని 1 లీటర్ తీసుకుని ఇలా 10 లీటర్ల నీటిలో వేసుకోండి. చూసారా, మనం పచ్చిపేడ కూడా ఇంతే పలసగా వేసుకున్నామండి. అలానే వేసుకుందాం. ఎప్పుడు కూడానండి చిక్కగా వద్దండి, చిక్కగా వేసుకుంటే చాలా ప్రమాదాలు పొంచి ఉంటాయి. ఇది ఇలా వేసుకుంటున్నామండి. అలానే OWDC కూడా 10 లీటర్లకే లీటర్ అండి. ఇలా వేసుకుని కూడా వేసుకోవచ్చు. అయితే మనకి పేడ దొరకని వాళ్ళకి OWDC చాలా చాలా బెటర్ అండి. ఇది మనం ఒక్కసారి ఎవరైనా 1 లీటర్ కానీ అర లీటర్ కానీ ఇచ్చారనుకోండి, ప్రతిరోజు ఇంకా పండగేనండి. ఇది వారానికి 2 సార్లు కూడా వేయమంటున్నారు అప్పారావు గారు. వారు ఎన్నో ఎన్నో పరిశోధనలతో మొక్కల్ని పెంచుతున్నారండి. వారు చాలా బాగా పెంచుతున్నారు. మాకు సలహాలు సూచనలు ఆయనవి మాకు చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. ఇది నేను కనిపెట్టిన మా ఇంటి బూస్ట్ అండి. ఇందులో కూడా నేను OWDC వేశాను. వేసి ఇస్తే మరింత, నేను ఎప్పుడూ అంటుంటాను కదండి, మనకి జీవామృతంలో 100% ఉంటే ఇందులో 50% ఉంటుంది అంటాను కదా. ఇప్పుడండి ఈ OWDC ఇందులో వేశాక ఇప్పుడు మనకి జీవామృతంతో సమానం. చూసారా, మనకు పేడ దొరకని వారికి ఇది ఎంత సులువో. ఇలా వేసుకునండి మొక్కలకి ఇచ్చేసుకోవచ్చు. అయితే ఇది 15 రోజుల వరకు ఇలా కలుపుకొని ఇవ్వండి అంటున్నారండి. ఈ వాసన పడని వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, మీరు ఒక వారం రోజుల్లో వేసేసుకోండి. నేనైతే వారంలోనే వేసేసుకుంటున్నాను. మనకి నేను చెప్తున్నాను కదండి, 100 కాకపోతే ఇందులో 80% ఉండనివ్వండి. మనం భరించలేనప్పుడు ఇలా వేసుకోవడమే మంచిది కదండి. మీరు ఎప్పుడు కూడా ఇబ్బందిగా మొక్కల్ని పెంచకండి, ఇష్టంగా పెంచండి. అందుకే మీరు 15 రోజులు అన్నదే వారం రోజుల్లో వేసేసుకోండి. నేను ప్రతిదీనండి ఎంతో బాగుందన్నా సరేనండి, అది నాకు నచ్చినట్టే చేసుకుంటాను. మీకు కూడా మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. ఇది కూడా చాలా బాగుందండి. కానీ దీంట్లో అక్కడక్కడ తెల్ల పురుగులు అయితే కనిపిస్తున్నాయి, బియ్యంలో ఉండే పురుగులు లాంటివి. దీని గురించి అయితే కంగారు పడకండి, నాకైతే కనిపించాయి, తీసి మా మొక్కల్లో వేసేసాను. అలా నాకు 2-3 పురుగులు కనిపించాయండి. దీనికి అది ఒకటేనండి మైనస్. కాకపోతే మొక్కలకు మాత్రం మంచి రిజల్ట్ ఉందండి. పాదులు అయితే చాలా గ్రీన్గా ఉన్నాయి, మొక్కలు కూడా చాలా హెల్తీగా ఉన్నాయి. ఆ తర్వాత ఈ పేడతో కూడా 10 రోజులు ఉంచమన్నారండి. ఇప్పటికి 5 రోజులు అయ్యింది. నాకైతే అంత స్మెల్ వస్తుంది, చాలా కంపు వస్తుంది అన్నారండి నాకు. అయితే రావచ్చండి, ఎందుకంటే మనం ఉట్టి పేడ కూడా 4 రోజులు ఉంటే వస్తుంది, నాకు తెలుసు కదండి. ఇంకా చెయ్యి పెట్టలేనంత వాసన అయితే వస్తుందండి, పేడ వాసన నాకు తెలుసు. అలాంటి వాసనే వస్తుంది తప్ప నాకు ఇది బ్యాడ్ స్మెల్ అంటే నాకు ఇంకా వేరే ఏమో అనుకున్నాను, పర్వాలేదు. ఇది కూడానండి 1 లీటర్కే 10 లీటర్ల నీళ్ళు కలిపేసుకుని వేసేసుకోవచ్చు. మనం అన్నీ కూడా కొంచెం లూజ్గా మూత అయితే పెట్టుకుందాము. ఇవన్నీ కూడా చెట్టు నీడన పెట్టుకుందామండి. ఇప్పుడు ఎంతో అందంగా కాసే మొక్కలకే, పెద్ద మొక్కలకే ఇది వేద్దామండి. పదండి. నాకు ఇది వేప చెట్టు అండి, విత్తనంతో వచ్చిందండి. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఈ పూతంతా కాయలుగా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వేప చెట్టుకి కూడా మనం ఈ నీళ్ళైతే వేద్దామండి. నేను పేడ నీళ్ళు వేశాను కదండి, మట్టి అయితే చాలా స్మూత్గా ఉందండి, కొంచెం మెత్తగా కూడా ఉంది. నాకైతే చాలా బాగా పనికొచ్చింది. మీరు ఇదే కావాలి అని అనుకోకండి, కొంచెం దొరికినా మీకు అప్పటికప్పుడు పచ్చిపేడ నీళ్ళు వేసుకోండి. నేను ఇక్కడ డ్రమ్లోని చూసారా ఎంత బాగా కాస్తున్నాయో జామ చెట్టు కాయలండి. చూసారు కదా ఎన్ని కాయలే ఉన్నదే చిన్న డ్రమ్లోనండి. ఎంత బాగా కాయలు వచ్చాయో చూడండి. ఇది మా అక్కగారు అమ్మాయి నాకు పంపించిందండి. అలానే నిమ్మ చెట్టు కూడా ఇది, దీనికి చాలా స్టోరీ ఉందండి. ఇది స్వీట్ లెమన్ అండి. అయితే నేను చెట్టు సగం ఎండిపోయింది, కట్ చేసేసాను. అయితే అంటు మొక్క పోయిందండి. దీనికి విత్తనంతో కడతారు కదండి, అది మిగిలిందండి. నేను ఇంకా పుయ్యట్లేదు ఇంకా పుయ్యట్లేదు అని కంగారు అయితే పడ్డాను. ఇప్పుడు పూస్తుంది. కానీ ఇది స్వీట్ లెమన్ అయితే కాదండి, మామూలు నిమ్మే. అంటు నిమ్మ పోయింది. దీనికి సూద మొక్క ఉంటుంది కదండి, అది కాయలు అయితే ఇప్పుడు దిగుతున్నాయి, ఇక కాస్తుందండి. అలానే మనం బెండ మొక్కలకు అన్నిటికీ వేద్దాము. కరివేపాకు చెట్టు చూడండి, చెట్టు నిండా పూత అయితే వచ్చేసిందండి. మనం ఈ పూత అంతా గిల్లేయాలండి. ఈ గిల్లితేనే మనకి కరివేపాకు అయితే చిగుళ్ళు వస్తాయి, లేదంటే ఈ పూత పుయ్యటంలోనే ఉంటుంది. చూసారా, ఇలా గిల్లేద్దాం. కొంచెం పెరగని ఈ అరటి మొక్క కూడానండి ఇది వేద్దామండి. అలానే కొత్త మొక్కలండి ఇవి, తీపి నారింజ, బత్తాయి, తర్వాత మొక్కజొన్న ఇంగోనండి. మొక్కజొన్న వేశాను, కోతులు తినేస్తాయి అన్నాను కదండి. కొన్ని మొక్కలైతే వేశాను, చూద్దామండి ఎంతవరకు మాకు కోతులు ఉంచుతాయో. అలాగే గుమ్మడికాయ ఇంగోనండి, ఎంత బాగా వచ్చిందో చూసారా. ఇదంతా కూడా గుమ్మడి తీగ. తర్వాత యాపిల్ బీర్ అయితేనండి, మా కావ్య వాళ్ళు వస్తున్నారండి. వచ్చేసరికి రెడీగా ఉంటాయండి యాపిల్ బీర్, ఎప్పటికప్పుడు తినటానికి రెడీగా ఉంటాయి. పిల్లలు వచ్చేసరికి అండి భలే కాస్తుందండి ఇది, ఏంటో తెలియదు కానీ మా కావ్య వచ్చేసరికి మాత్రం బాగా కాస్తుంది. దీనికి కూడా నీళ్ళైతే వేద్దామండి. అలానే ఇప్పుడు మనం ఈ ములగ చెట్టు కూడా పూత వచ్చింది, వేద్దాం. అలానే ఆ ములగ చెట్టు కాయలైతే ఇలాగున్నాయండి.
చూసారా, కనిపిస్తున్నాయా మీకు? జీవామృతం ఇస్తేనండి ప్రతి కాయ కూడానండి చాలా టేస్ట్గా ఉంటుందండి. దానికి ఉదాహరణ నేను అంజూరా పండండి. ఈ రెండు టేస్ట్ చూసాకండి నేనైతే ఇంకా మా వారిని ఒకటే రజండి, తెస్తారా లేదా తెస్తారా లేదా అంటే ఇప్పటికైతే తెచ్చారండి. చాలా హ్యాపీ కదా. అందుకే ఆయన తేలేదని నేనే పచ్చిపేడైతే తెచ్చేసుకున్నాను. ఈ జీవామృతం తయారు చేసేసాను. ఇప్పుడు తప్పదన్నట్టుగా తెచ్చారండి. ఇదే ఎప్పుడైనా మీ తోట ఒక 50 లీటర్ల నీళ్ళు పడుతుంది, ఉన్నాయే ఒక్కొక్క లీటరే ఉంది. ఇప్పుడు మనం ఏం పర్వాలేదండి, 50 లీటర్ల నీటికి ఇది ఒక లీటరు, ఇదొక లీటర్, ఇదొక లీటర్, ఇదొక లీటర్, 4 లీటర్లు తీసుకోండి. 4 లీటర్లో 50 లీటర్ల నీటిలో కలిపేసుకోండి. కలిపేసుకుని చక్కగా మొక్కలన్నిటికి ఇచ్చేసుకోండి. మనకే ఇవన్నీ కూడానండి అన్నీ కలవటం వలన అన్ని రకాల పోషకాలు మొక్కలకే వస్తాయి. ఈ పేడలో OWDC వేయటం వలనట్టండి నైట్రోజను అందుతుందటండి. అందుకే ఈ పచ్చిపేడ OWDC తప్పనిసరిగా వెయ్యమని చెప్తున్నారు. ఇలానే ప్రతి దాంట్లోని ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయండి. మొక్కలకి కావలసిన అన్నీ మనకు దొరుకుతాయి. మీకు ఏది కుదిరితే అది చేసుకోండి. మీకు ఇదే దొరికింది. దీంతోటే నేను చూశారు కదా, ఎన్ని సంవత్సరాల నుంచి నేను మా మొక్కలని ఇలా పెంచానండి. బాగున్నాయి కదా, చక్కటి పంట వచ్చింది, చక్కగా తింటున్నాము. ఇంతకంటే ఏం కావాలండి? ఎవరికి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి దొరుకుతుంది. దాంతోటే మనం మొక్కల్ని పెంచుకుందాం. OWDC మనకే ఏమీ లేదంటేనే వాడుకుంటానండి, దీంతో పని లేదు. మనం కొంచెం ఇది, కొంచెం ఇది, ఈ రెండు కూడా వేసుకుని ఇప్పుడు మన మొక్కలకైతే ఇచ్చేసుకుందాం. ఇలా ఏ మొక్క అయినా సరేనండి, కరకరలాడి మట్టి ఉండకూడదండి. కొంచెమైనా తేమ ఉంటే మన మొక్కలకి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. కరకరలాడే మట్టిలోనండి వేసిన నీళ్ళన్నీ కిందకే వచ్చేస్తాయండి. అవి దానివల్ల మనకు అంత ఉపయోగం లేదు. ఎప్పుడు కూడానండి ఈ దీనికి కూడానండి పేడ నీళ్ళు బాగా పనికొస్తాయండి, వెయ్యొచ్చు. దీనికి కూడా వేస్తాను. ఇందులో చేపలు లేవండి, అందులో చేపలు ఉన్నాయి, వెయ్యను. కొంచెం ఇందులో వేస్తున్నానండి, అలానే ఈ ఇందులో కూడా వేస్తున్నాను. చూసారు కదా, ఇవి ఏంటి అంటారో వీటిని మన లోటస్ అంటారా లేదంటే తామర పువ్వులు అంటారా? నాకు అడిగాను, ఎవరో చెప్పలేదు, మీకు తెలిస్తే చెప్పండి. నాకు ఇది ఒక ఫ్రెండ్ ఇచ్చారండి. నేను కొన్ని రకాల మొక్కలు ఇస్తే నాకు ఈ కలువ పువ్వు మొక్కలు అయితే ఇచ్చారు. ఇది ఏమంటారో నాకైతే తెలియదు, కొంత తెలియజేయండి.
ఆవు ఎరువు కానీ, మేకల ఎరువు కానీ, పశువుల ఎరువు కానీ, అదేనండి గేదెలు బర్రెలు ఎరువు కానీ తెచ్చుకుని మీరు సులువుగా మొక్కలను పెంచుకోండి. ఈ ఎరువు ఎలా వాడాలో ఇదొక వీడియో చేస్తానండి. 4 రోజులు పోయాక, 3 రోజుల నుంచి పేడ గురించే చెప్తున్నాను కదండి. ఇక మనం దీని గురించి కూడా నేను పూర్తి డీటెయిల్ చెప్తానండి. ఇది మన మొక్కలకే అమృతం కంటే మించిందండి. ఇది ఒకటి ఉంటే చాలండి, మీరు ఇంకేం కష్టపడొద్దు. కొత్తగా మీరు గార్డెన్ చేసుకునేవారు ఇది సంపాదించుకోండి. నేను ఇప్పటి వరకు ఇది 5 సంవత్సరాలు అయిందండి నేను గార్డెన్ మొదలుపెట్టి. అప్పుడు నేను ఒక 2 బకెట్లు ఎరువైతే తెచ్చుకుని స్టార్ట్ చేశానండి. మనీ ఒక సంవత్సరం పచ్చిపేడ తెచ్చుకుని జీవామృతం చేసుకున్నానండి. నిజమండి, నేను ఇప్పటికి ఆవులు ఎరువులు కానీ ఏమీ వేయలేదండి. కిచెన్ వేస్ట్ తోటే మొక్కలు పెంచుకున్నాను. ఇంత పెద్ద తోట అయ్యింది కదండి, నాకు కొంచెం కష్టమవుతుంది. అందుకే ఈ ఎరువు తేవాలని మా వారికి నేను ఆర్డర్ అయితే ఇచ్చానండి, తెచ్చిపెట్టారు. ఇక నుంచి మనం ఇంకొక 4 బస్తాలు తెచ్చుకుని ఒక డ్రమ్ము కొనుక్కునండి, నేను నిలవ పెట్టుకుంటాను. దీని గురించి మరో వీడియోలో చెప్తాను. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. ఇలా సులువైన పద్ధతుల్లో మొక్కలు పెంచుకొని మీకు మీ పిల్లలకి ఆరోగ్యమైన రుచికరమైన ఫుడ్ తింటారని ఆశిస్తూ మీ మాధవి. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.